హాయ్ అండి, నమస్తే. మన గార్డెన్లోని బొబ్బర్ల చెట్టు చూడండి, అలసంద చెట్టు అని కూడా అంటారు కదా. ఈ చెట్టుకు చూడండి పేనుబంక తెగులు అసలు ఏ విధంగా పట్టేసిందో. చెట్టు పెరిగినంతసేపు ఈ తెగులు ఎక్కడుంటుందో తెలియదండి. పెరిగి ఈ విధంగా పూలు, పిందెలు, కాయలు వస్తున్నప్పుడు చూసారా, అస్సలు గ్యాప్ అనేది లేదనమాట. మొత్తం కొమ్మలకి, ఆకులకి చెట్టు అంతా కూడా బాగా పిచ్చి పిచ్చిగా అయితే పట్టేసిందండి. ఇక నా చెట్టు పీకేద్దామా అన్నంత ఆలోచన వచ్చిందనమాట. చూడండి, విపరీతంగా అసలు ఆకుల బ్యాక్ సైడ్ అయితే మొత్తం నల్లగా తెట్టులాగా చూడండి. ఈ కొమ్మకైతే చూసారా ఇట్లా ఏ విధంగా పట్టేసిందో, అసలు కొమ్మ అనేది కనపడకుండా తెగులు పట్టేసిందండి. ఇప్పుడు ఈ తెగుల్ని నివారించడం కోసం నేనైతే ఈ విధంగా ఈ కాకర తొక్కులు ఉంటాయి చూడండి, మనం కాకరకాయని పీలప్ చేసేస్తాం కదా, అలా పీలప్ చేసినటువంటి కాకర తొక్కు, అలాగే పండిపోయినటువంటి రెండు కాకరకాయలండి వాటర్లో వేసి పెట్టాను అనమాట. వన్ డే అలా వేసి పెట్టేసాను. ఇప్పుడు ఈ విధంగా బాగా పిసికేసి వీటినైతే వేరొక గిన్నెలోనికి ఇలాగ క్లాత్ని పెట్టేసి స్ట్రెయిన్ చేస్తున్నానండి. ఈ కాకర తొక్కు అంతా కూడా మనకి సపరేట్ అయిపోయి ఈ కాకర చేదు తనం అనేది ఉంటుంది కదా ఈ కాకర రసానికి, ఆ చేదు కాకర వాటర్ అంతా కూడా ఈ విధంగా అయితే ఫిల్టర్ చేశానండి. ఇప్పుడు ఇలా ఫిల్టర్ చేసేసిన తర్వాత మనం క్లాత్ని ఇలాగ పిండామనుకో చూడండి, రసం అంతా కూడా గిన్నెలోనికి వెళ్ళిపోయి ఈ పైన ఏదైతే కాకర పీల్ ఉంటుంది చూసారా, ఆ కాకర పీల్ని కూడా మనము పడేయాల్సిన అవసరమే లేదండి. ఈ పిప్పిలో కూడా మనకి చేదుతనం అనేది ఉంటుంది కదా, కాకరకాయ అంటేనే మనకి చేదు కదా. ఈ పిప్పిని అంతా కూడా నేను పడేయట్లేదండి. ఈ పిప్పిని కూడా ఆ మొక్క మొదట్లో కొంచెం వేస్తున్నాను. అలాగే మిగతా మొక్కలు కూడా కొంచెం కొంచెం మొక్క మొదట్లో అయితే వేస్తానంట. బాగా ఇలా నీట్గా అంతా పిండేసుకున్న తర్వాత చూడండి పీల్ అంతా కూడా మనకి ఇలాగైతే వస్తుందన్నమాట. ఈ పీల్ని అంతా కూడా నేను మొక్క మొదట్లో వేస్తానండి. ఇప్పుడు వచ్చేసి ఈ కాకర చేదు వాటర్ని అయితే మొక్కలకి నేను ఏ విధంగా స్ప్రే చేస్తానో చూపిస్తున్నాను చూడండి. ఓకే అండి, ఇప్పుడు ఈ కాకర నీళ్ళు ఉన్నాయి కదా, వీటికి మళ్ళీ కొన్ని నార్మల్ వాటర్ని అయితే కలుపుకోవాలండి. ఘాట్ అనేది ఎక్కువగా ఉండకూడదనమాట. మనం స్ప్రే చేసేటువంటి పెస్ట్ కంట్రోల్ ఏదైతే ఉందో అది మొక్కకి హాని చేయకూడదండి, పెస్ట్ మాత్రమే కంట్రోల్ అవ్వాలి. మళ్ళీ ఈ వాటర్ని మళ్ళీ స్ట్రైనర్ తోటి ఈ విధంగా స్ట్రెయిన్ చేస్తున్నాను, ఎందుకంటే మనం స్ప్రే బాటిల్లో వేస్తాం కదా, ఎక్కడ ఏవి పార్టికల్స్ కానీ ఏదన్నా కాకర తొక్కు ఏదైనా ఉన్నా కూడా మనకి స్ప్రే అవ్వదండి బాటిల్కి అడ్డుపడి. అందుకోసం ఇలా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత వీటిని స్ప్రే బాటిల్లోనికి అయితే ఇలాగ ఫిల్ చేస్తున్నానండి. నీట్గా ఇలాగ ఫిల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఈ కాకర పీల్ ఫర్టిలైజర్ పెస్ట్ కంట్రోల్, ఇది ఫర్టిలైజర్గాను యూజ్ అవుతుందండి, ముఖ్యంగా పెస్ట్ కంట్రోల్ లాగా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఈ విధంగా బాటిల్లోనికి అయితే ఫిల్ చేసుకున్న తర్వాత స్ప్రే బాటిల్ మూతనైతే ఇలాగ ఫిట్ చేసేసుకొని మనము ఆ పెస్ట్ ఉన్నటువంటి మొక్కకైతే స్ప్రే చేసేసుకుందామండి. ముందు ఇలాగ ఎయిర్ అయితే పాస్ చేయాలన్నమాట. పాస్ చేసి మనం జస్ట్ అలాగా ఫ్రెష్ చేసామంటే మనకి చక్కగా ఇలాగ తుంపరలాగా అయితే వస్తుందండి. ఇదిగోండి చూడండి, చెట్టు నిండా ఇలాగ పట్టేసిందో చూడండి. కాయలకి, ఆకులు వెనక, కొమ్మలకి అస్సలు గ్యాప్ అనేది లేదనమాట. నేనైతే స్ప్రే చేస్తున్నానండి. మనం స్ప్రే చేసేటప్పుడు వర్షం పడితే మొక్క అంతా ఎలా తడుస్తుందో ఆ విధంగా అయితే మొక్క అంతా కూడా స్ప్రే చేసేయాలండి. ఆకులు వెనక భాగము మొత్తం మనకి చెట్టు అంతా కూడా నీట్గా తడిచిపోవాలన్నమాట. మనకి పెస్ట్ ఎక్కువగా ఉంది కాబట్టి ఒక్క రోజుతో ఒక్కసారితో పోదండి. నాలుగు రోజులకు ఒకసారి మనం ఏదో ఒక పెస్ట్ కంట్రోల్ని అయితే హోమ్ మేడ్గా ప్రిపేర్ చేసుకొని స్ప్రే చేస్తూ ఉండాలన్నమాట. ఇది ఒక్కటే కాదండి, ఈ మొక్కకి నేను వెల్లుల్లిపాయల పీలు ఉంటుంది కదా, దాంతో తయారు చేసినటువంటి పెస్ట్ కంట్రోల్ని స్ప్రే చేశాను. అలాగే పుల్ల మజ్జిగను కూడా స్ప్రే చేశానండి. మీరు మన ఛానల్ని కానీ ఫాలో అయితే చూడొచ్చు అనమాట. పెస్ట్ అయితే చాలా వరకు తగ్గిపోయిందండి. ఈ విధంగా అయితే నేను ఇప్పుడు ఈ మిగతా మొక్కలకు కూడా అండి, పచ్చిమిర్చి అలాగే మిగిలిన మొక్కలకు కూడా ముందు జాగ్రత్తగా కొన్ని అయితే నేను స్ప్రే చేస్తున్నాను అనమాట. ఓకే అండి, ఈ విధంగా మనము మొక్కలకి అటాక్ చేసినటువంటి పెస్ట్ని అయితే ఈజీగా హోమ్ మేడ్ పెస్ట్ కంట్రోల్ని ప్రిపేర్ చేసుకొని స్ప్రే చేస్తూ ఉండొచ్చండి. ఈ బొబ్బర్ల మొక్కకైతే ఎక్కువగా ఉండటం వల్ల నేను రెండు మూడు రకాల పెస్ట్ కంట్రోల్ని అయితే ఫోర్ డేస్కి ఒకసారి, ఫైవ్ డేస్కి ఒకసారి స్ప్రే చేశానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి మన ఛానల్లోనికి వెళ్ళి మీరు సెర్చ్ చేయొచ్చు. ఓకే అండి, చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని గార్డెనింగ్ అండ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching our video.